చేతికి చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేం. అలాంటిది దేహం నుండి తలలు తెగిపడుతున్నా కూడా యుద్ధంలో వెనకాడకుండా షహీదులైన 12 బారా షహీదుల గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. అసలు ఆ కథ ఏంటి, అది ఎక్కడుంది అన్న వివరాలను మీకు ఈ స్టోరీలో చూపిస్తాను, రాండి.
1751లో ఇస్లాం మతాన్ని ప్రచారం చేసేందుకు సౌదీ అరేబియా నుండి 12 మంది మత ప్రబోధకులు భారతదేశానికి వచ్చారు. అప్పట్లో నెల్లూరును నవాబులు పరిపాలించేవారు. ఆ సమయంలో సౌదీ నుంచి వచ్చిన మత ప్రబోధకులు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామానికి చేరుకుంటారు. గ్రామంలో అడుగు పెట్టగానే అసలు మీరు ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటూ అక్కడి ఇతర మతస్థులు వారిని ప్రశ్నిస్తారు. మేము ఇస్లాం మత ప్రబోధకులం అని చెప్పడంతో అన్య మతస్థులు వారిపై యుద్ధం ప్రకటిస్తారు. ఈ 12 మంది మత ప్రబోధకులు వందలాది మంది అన్య మతస్థులతో పోరాడి వారి దేహం నుండి తలలు తెగుపడుతున్నా కూడా యుద్ధం చేస్తారు. చివరకు 12 మంది తలలు నరకబడి చనిపోతారు. సౌదీ వీరులను మొండెం లేకుండా వారి దేహాలను గుర్రాలు మోసుకుని స్వర్ణాల చెరువు వద్దకు తీసుకొస్తాయి. అక్కడి స్థానికులు వారిని అక్కడే సమాధులు కడతారు. ఈ 12 మందికి కట్టిన సమాధులను బారా షహీదులు అంటారు. అదేవిధంగా 12 మంది ముండాలతో గండవరం గ్రామంలో 12 సమాధులు నిర్మించి ఉన్నారు. నెల్లూరు నుండి 20 కిలోమీటర్ల దూరంలో గండవరం గ్రామం ఉంది. ఇస్లాం మత ప్రబోధకులు ఎవరైతే ఉన్నారో వారి పేర్లు ఇప్పటికీ ఎవరికీ తెలియదు.
ప్రతి ఏటా కూడా మొహరం నెలలో గంధమహోత్సవాన్ని అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అయితే గంధమహోత్సవం ఎందుకు నిర్వహిస్తారు, ఏంటి అన్న చరిత్రను మరొక వీడియోలో తెలుసుకుందాం. ఆ విషయాలు తెలుసుకోవాలంటే పార్ట్ 2 చూడాల్సిందే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ వేసుకోండి. మిగతా వారికి ఈ విషయాలు తెలియాలంటే షేర్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.